మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలలో జరిగించినావయ్యా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయ్యా. కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా.
చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే.
యవన కాలంలోకి వచ్చిన యవన బిడ్డలు, యవన కాలంలో మీ యొక్క అమ్ముని ఏం చేసుకోవాలి? పదును పెట్టుకోమని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే యవన కాలం అంటే యవన కాలమందు పుట్టిన బిడ్డలు బలవంతుని చేతుల్లో బాణం వంటి వారు అన్నారు బైబిల్లో. అంటే యవన కాలములో మనము ఎలాగ చేయాలి? మనము పదును పెట్టుకున్న వారుగా ఉండాలి. యవన కాలమందు దేవుని యొక్క బిడ్డలుగా మనం పుట్టిన మనము గురుతో బ్రతికే వారుగా ఉండాలి. ఆ గురులో మనము దేవుని చిత్తాన్ని వెతుకు వారుగా ఉండాలి. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో వీరిని అన్య దేశములో బానిసలుగా తీసుకెళ్లారు. బానిసలైపోయామని చెప్పి డిప్రెషన్లో ఉన్నారా? మేము బానిసలైపోయాము, ఇంకా మా కలలు ఉన్నాం అనుకున్నారా? మేము బానిసలైపోయాము, మాకు ఇంకా భవిష్యత్తు లేదనుకున్నారా? అలాంటి సమయంలో కూడా షడ్రక్, మేషక్, అబేద్నెగో ఒక కలతో బ్రతికారండి, ఒక గురుతో బ్రతికారు. ఆ దేశంలో ఒక బానిసలుగా ఉన్నవారు ఆ దేశంలో ఒక గవర్నర్గా అయ్యారు. దానియేలు ఒక ప్రధానమంత్రిగా మారాడండి. ఎందుకు మారాడు తెలుసా? చిన్నప్పటి నుంచి దేవుని వాక్యములో పెరగడము చేత, యవన కాలములో దేవుడిచ్చిన అవకాశాలు వాడుకోవడం చేత వారి యొక్క జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలరు. కాలేజీ స్కూల్కి వెళ్ళినప్పుడు అల్లరి చేయొద్దు, అల్లరి పిల్లలతో జాయిన్ అవ్వద్దు. అల్లరి చేసే పిల్లలతో నువ్వు ఎప్పుడైతే జాయిన్ అవుతావో, ఆ అల్లరి గుంపులో జాయిన్ అవుతావో, నీ చదువు పాడైపోతుంది, నీ చదువు పాడైపోతుంది, నీ యొక్క క్యారెక్టర్ పాడైపోతుంది, నీ లైఫ్ స్టైల్ పాడైపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు ఈ కాలంలో సెల్ ఫోన్లో రకరకాలైన ముక్కు ముఖం తెలియని వారు ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా నీ బిడ్డలతో మాట్లాడుతున్నారేమో. జాగ్రత్త సుమా. యవన కాలంలో నీ యొక్క జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఎవరో ఒక వ్యక్తి, తెలియని వ్యక్తి వాట్సాప్ లేక మెసేజ్ పెట్టాడని, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టాడని అన్నోన్ వ్యక్తితో నువ్వు కబుర్లు చెప్పడం, అన్నోన్ వ్యక్తితో స్నేహం చేయడం, అన్నోన్ వ్యక్తితో నీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేయడం, అన్నోన్ వ్యక్తితో వీడియో కాల్స్లో మాట్లాడడం, అన్నోన్ వ్యక్తితో అలా చేయడం మంచిది కాదు. యవన కాలములో నీ లైఫ్ని ట్యూన్ చేసుకోవాలి. నీకు ఒక కల ఉండాలి, ఒక కషి ఉండాలి. నీ లైఫ్ మీద ఒక కల ఉండాలి, నీ జీవితం మీద ఒక కల ఉండాలి. మీ అమ్మ నాన్న కలలు లేకుండా బ్రతికారని నువ్వు కూడా కలలు లేకుండా బ్రతకడం కాదు. చాలా మంది చూడండి, వీధులలో పెద్ద పెద్ద పోస్టర్లు వేసేసి దాని కింద ఫోటోలు వేసుకుంటారండి.
ఆ వ్యక్తి ఆ పెద్ద ఫోటో వేసిన ఆయన బాగా చదివేసి ఉంటాడు. వీళ్ళందరూ చిన్నగా ఉంటారు, వీళ్ళందరూ అంతా తాగుబోతు బ్యాచ్ అన్నమాట. ఇదంతా ఈ తాగుబోతు బ్యాచ్. ఇలాగ డొనేషన్లు తెచ్చేసుకొని 4 బ్యానర్లు వేసుకొని డబ్బులు పోగు చేసుకొని బ్రతుకుతుంటారు. మనం నేర్చుకోవాలి, అలాంటి జీవితాలకు వెళ్ళిపోవద్దు, వీధి గొడవలకు వెళ్ళొద్దు, ఈ పొలిటీషియన్ విషయానికి వెళ్ళొద్దు, రాజకీయాల విషయాలకు వెళ్ళొద్దు. ఈరోజు రాజకీయ విషయాల్లో యవన బిడ్డల్ని బలుపశువుగా చేసేస్తున్నారండి. కుల గొడవలు రెచ్చగొట్టడం, మత గొడవలు రెచ్చగొట్టడం, యవన బిడ్డల్ని పాడు చేస్తున్న విధానంలో ఉన్నారు ఈ లోకం. యవన కాలంలో బిడ్డల్ని రకరకాలైన విధానాల్లో వారిని వాడుకుంటున్నారు ఈ పొలిటీషియన్స్. ఈయనేమో నిన్నటి వరకు ఒక పార్టీలో ఉంటాడు, రేపు ఇంకొక పార్టీకి వెళ్తాడు, ఎల్లుండి ఇంకో పార్టీలో ఉంటాడు. అది మన జీవితం కాదు. యవన కాలంలో పాలిటిక్స్ మనకు వద్దు. పాలిటిక్స్ వెళ్ళాలంటే నువ్వు పాలిటిక్స్ పరిపూర్ణంగా వెళ్ళు, పాలిటిక్స్ నీతిగా చేయి. అంతేగాని యవన కాలంలో నీ గురి ఎక్కడ ఉండాలంటే నీ భవిష్యత్ మీద ఉండాలి.